ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండి సంరక్షకుడిగా సహాయకుడిగా ఉండి క్షేమంగా సజీవులుగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం దేవుని దగ్గర అద్భుతాలు ఎలా జరిగితే, మనం ఏ విధంగా ప్రార్థన చేస్తే మన ఎడల అద్భుతాలు జరుగుతాయో తెలుసుకుందామండి. మనం ప్రార్థించేటప్పుడు ఆత్మతో సత్యంతో ప్రార్థన చేసినట్లయితే మన దేవుడు అనేక కార్యములు జరిగిస్తాడు. మన యొక్క బైబిల్ గ్రంథంలో అనేక మంది ప్రవక్తలు ప్రార్థన చేసి ఉన్నారు. అదే రీతిగా హిజ్కియా గారి ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకుందామండి. హిజ్కియా గారు యెషయా గారు వచ్చి నువ్వు మరణిస్తావని చెప్పినప్పుడు, మరణకరమైన రోగం నీకు వస్తుందని చెప్పినప్పుడు హిజ్కియా గారు యథార్థవంతమైన ప్రార్థన దేవుని సన్నిధిలో చేసి ఆయన ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు మరలా తిరిగి మళ్ళీ అదే యెషయా గారి చేత మరలా పదిహేను సంవత్సరాలు దేవుడు నీకు ఆయుష్ పొడిగించి ఉన్నాడని చెప్పి చెప్తూ ఉంటారండి. అంటే మనలో యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు, ఆత్మతో సత్యంతో మన యొక్క దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు మనకున్న ప్రతి సమస్యను, ప్రతి బలహీనతను, ఏ విధమైన ఇబ్బందులైనను దేవుడు మనకు తీర్చగలుగుతారు. చాలా మంది బిడ్డలైతే అంటారు, చాలా మంది బిడ్డలు చాలా గంటలు గంటలు ప్రార్థన చేస్తారు, కానీ నాకు ప్రార్థన చేయటం రాదండి, నేను ప్రార్థన ఎక్కువ సమయం చేయలేను, అంత సమయాన్ని ఎలా కేటాయిస్తున్నారు, అంత సుదీర్ఘమైన ప్రార్థన ఎలా చేయగలుగుతున్నారని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటారు ఒక్కొక్కళ్ళు. కానీ మనం దేవునితో ఎక్కువ సమయం గడిపినా గడపలేకపోయినా కూడా యథార్థమైన ప్రవర్తన మనలో ఉన్నప్పుడు, మనం చేసే ప్రార్థన దేవునికి ఇష్టకరముగా ఉన్నప్పుడు, మనం దేవుడు మన యొక్క ప్రవర్తన బట్టి, మన నీతిని బట్టి, మనం ఏ విధంగా జీవిస్తున్నామో దాన్ని బట్టి మనం దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు, ఆయన చేసిన దేన్నైనాను ఈరోజు మనం జీవించున్నామంటే కేవలం దేవుని కృప వల్లేనండి. లేకపోతే ఎప్పుడో మరణించాల్సిన మనల్ని దేవుడు ఆయుష్ను పెంచి అనేక మార్లు మరణాన్ని తప్పించి మనల్ని సజీవులుగా ఉంచి ఉన్నాడు. దాన్ని బట్టి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ప్రతిరోజు కూడా మనం జీవించి ఉన్నామంటే అది దేవుని కృప వల్ల మాత్రమే. దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం యొక్క ప్రవర్తనను సరిచేసుకుని మన యొక్క జీవితానికి దేవునికి అనుగుణంగా జీవించే వారిగా ఉండి మనం యథార్థమైన ప్రవర్తనతో దేవుని దగ్గర కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మనకి అనేక అద్భుతాలు జరుగుతాయండి మన జీవితంలో కూడా. ఏంటి నా పరిస్థితి ఇలా ఉంటుంది, ఎందుకు నా బ్రతుకు మారట్లేదు, నా యొక్క సమస్యలు తీరాలంటే దేవుడే దిగి రావాలా అని చెప్పి దేవుడు దిగొచ్చినా కూడా ఈ సమస్యలు తీరవని ఎంతో మంది బాధపడతారండి. కానీ మనం చేసే ప్రార్థనలు దేవుని యొక్క ప్రణాళికను విడుదల చేస్తాయండి. ఆ ప్రణాళిక విడుదల చేసినప్పుడు మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు చూడగలుగుతాం. అలాంటి అలాంటి ప్రార్థన మనం చేద్దామండి. మన యొక్క లేఖన గ్రంథాల్లో అనేక మంది ప్రవక్తల యొక్క ప్రార్థన చూసి ఉన్నాము. నెహెమ్యా గారి ప్రార్థన చూసి ఉన్నాము. దేవుడు మరలా ప్రాకారాలు పాడైపోయినవి తిరిగి కట్టడానికి సహాయం చేశాడు. దానియేలు గారు ప్రార్థించినప్పుడు మరి గాబ్రియేలు, మిఖాయేలు అందరూ దిగి రావటానికి, దూతలు కెరూబులు కూడా దిగి రావటానికి సహాయం చేసింది దానియేలు గారి ప్రార్థన. మనం కూడా ప్రార్థన చేసేవారిగా షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగంధకం నుంచి దేవుడు కాపాడి ఉన్నాడు. అలా మనం చేసే ప్రార్థన మన కుటుంబాన్ని, మనలను, మనకున్న బలహీనతలను, మనకున్న ప్రతి సమస్యను నా విడుదల ఇచ్చి దేవుడు మనకు కూడా నెమ్మదిని అనుగ్రహించులాగున నిత్య జీవాన్ని మనం పొందాలంటే దేవుని సన్నిధిలో యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించి ఆయనకి ఆయన ఇచ్చిన ఉపకారములు దేన్ని మరువకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మన లేఖన గ్రంథంలో పది మంది గుడ్డివారిని స్వస్థపరిచినప్పుడు దేవుడు వెళ్ళి మోషే గారు చెల్లించిన కానుక చెల్లించమన్నప్పుడు ఎంతమంది వెళ్ళారండి? దేవుడు చేసిన కృతజ్ఞత అనేది అందరూ గుర్తుపెట్టుకోరు. తొమ్మిది మంది వెళ్ళిపోయారు, కానీ ఒక్కరు మాత్రమే మందిరానికి వెళ్ళి ఉన్నారు. అలాగే మనం కూడా దేవుడు చేసిన యొక్క మేలును మర్చిపోయేలాగా ఉంటున్నామేమో. అలా కాకుండా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం యథార్థమైన ప్రవర్తనతో ఉన్నామండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరిస్తున్నందుకు హృదయపూర్వక వందనాలండి. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేద్దాం. చాలా మంది బిడ్డలు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం, మా గురించి ప్రార్థన చేయండి సిస్టర్ అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. మీ గురించి ప్రత్యేకంగా వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ధైర్యము వహించి మరి ఆ ఎగ్జామ్స్కి మీరు ప్రిపేర్ అవ్వండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడువు, ఆశ్చర్యకరుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ఈ రోజు మేము ఏ విధంగా నా తండ్రి జీవించాలో, ప్రవర్తనతో ఎలా జీవించాలో మాకు నేర్పించున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి మా ప్రియ బిడ్డలను, మమ్ములను భద్రపరిచి క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి మా గృహాలు చేర్చి మరలా నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన తండ్రి, నీకు వందనాలు. మీరు మధ్య ఉండండి, మాతో సహవాసం చేయండి ప్రభా. ప్రార్థన నడిపింపును, శక్తిని అనుగ్రహించండి. ఎవరైతే బిడ్డలు ఏకీభవిస్తున్నారో వారి యొక్క గృహంలో నీ సన్నిధి కాంతిని అనుగ్రహించమని కోరుచున్నాం. నా తండ్రి, చాలా మంది బిడ్డలు ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది, కానీ ప్రార్థన చేయలేకపోతున్నా, నడిపింపు రావట్లేదు. సుదీర్ఘమైన ప్రార్థన, ఎక్కువ సమయం దేవునితో గడపలేకపోతున్నాం బాగానే బాధపడుతూ ఉంటారు. కానీ ప్రభా, మా ప్రవర్తన మేము సరిగా ఉంచుకొని నీతి కలిగి జీవించినప్పుడు ప్రభ, యథార్థమైన ప్రవర్తన నా తండ్రి నీ నీ నామానికి నా తండ్రి మాదిరికరంగా మేము నడుచుకున్నప్పుడు ప్రభా నా తండ్రి మా ప్రార్థన ఆలకిస్తానన్నావు.
పూర్ణాత్మతో, పూర్ణ శాంతితో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో నిన్ను ఆరాధించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. లోకరక్షకుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆనాడు నా తండ్రి యెషయా గారితో హిజ్కియా నువ్వు మరణిస్తావని చెప్పినప్పుడు ప్రభా, హిజ్కియా గారు తనను తాను తగ్గించుకున్నారయ్యా. నీ సన్నిధిలో కన్నీరు విడిచారయ్యా. గోడవైపు ముఖము తిప్పుకొని ప్రభా, ప్రభా ఎందుచేత నాకు ఈ యొక్క శిక్ష, ఈ యొక్క బలహీనత వచ్చిందని ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు నాయన హిజ్కియా యొక్క నా తండ్రి నాయనా నా తండ్రి ప్రవర్తన చూసి ఉన్నావయ్యా. హిజ్కియా నీకు అనుకూలంగా నడిచాడయ్యా. హిజ్కియా నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడయ్యా. నాయనా అప్పుడు ప్రభా యెషయా గారిని మరలా పంపించి నా తండ్రి ఆయుష్ పదిహేను సంవత్సరాలు పొడిగించి ఉన్నాడని చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి నా తండ్రి మరలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రభువా నాకు ఆయుష్ ఇచ్చినందుకు నీకు వందనాలని ప్రభా నా తండ్రి హిజ్కియా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడయ్యా. నా తండ్రి నీకు వందనాలయ్యా. నెహెమ్యా తన పితరులు ఉన్న తండ్రి యెరూషలేము పట్టణము ప్రాకారములు పాడైపోచున్నాయి నాయన. ఆ యొక్క నా తండ్రి ద్వారబంధములు కూల్చివేస్తున్నారు, కాల్చివేస్తున్నారని తెలిసినప్పుడు నెహెమ్యా గారు ప్రార్థించినప్పుడు ప్రభా నా తండ్రి నెహెమ్యా గారి ప్రార్థన ద్వారా మరలా తిరిగి కట్టుటకు సహాయం దయచేసావు. తన పితరులు చేసిన దోషములను కొట్టివేసి నెహెమ్యా గారి పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా, మా పితరులు తల్లిదండ్రులు విగ్రహాల సంబంధమైన దోషములు ప్రభా మా మీద ఏలుబడి చేసి మా పనులను, మా ఉద్దేశములను, మా ఆలోచనలు వెనక్కి తీసుకువెళ్ళిపోచున్నాయేమో ప్రభా. కానీ ప్రభా నెహెమ్యా గారు చేసిన ప్రార్థనను మేము ఈరోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ యొక్క దోషములు దయతో కొట్టివేసి ప్రభా మా యొక్క కార్యములను సఫలపరిచి యెహోవా నీవై ఉన్నావని నీ మీద మేము ఆధారపడుచున్నామయ్యా. నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. దానియేలు గారు ప్రార్థన చేశారయ్యా నా తండ్రి నాయన విడుదల కొరకు నాయన సుమారు నా తండ్రి అరవై తొమ్మిది సంవత్సరాలు నా తండ్రి కన్నీరు విడిచారని నా తండ్రి మేము నా తండ్రి విని ఉన్నామయ్యా. డెబ్బయో సంవత్సరం ఇరవై ఒక్క రోజులు ఉపవాసం తీర్మానం చేసుకున్నప్పుడు మొదటి రోజు నా తండ్రి నీ సమాధానం వచ్చుచున్నదని ప్రభా దురాత్మల సమూహము అడ్డుబండలుగా వచ్చిన ఆయన ఆ యొక్క జవాబును నా తండ్రి రానివ్వకుండా అడ్డుకున్నాయని ప్రభా. కానీ నా తండ్రి ప్రార్థించగా నా తండ్రి నాయన ఇరవై ఒకటో రోజు నా తండ్రి ప్రభా కేరుబులు కాయలు గాబ్రియేలుతో సహా దిగి వచ్చి నా తండ్రి ప్రార్థనకు జవాబిచ్చిన ఆయన నెబుకద్నెజరుతో సహా దానియేలు నమ్మిన దేవుడే గొప్ప దేవుడు అని చెప్పి సాష్టాంగపడి నమస్కరించడానికి సహాయం చేసావు నాయన. అలాంటి అన్యజనుల నోటను పలికించవు, వారిలో ప్రధానిగా నువ్వు నియమించుటకు సహాయం చేసావు నాయన. దానియేలు ప్రార్థన ఆలకించిన దేవుడు, దానియేలు పట్టు విడవలేదయ్యా. దానియేలు నా తండ్రి సమాధానం రాలేదని నా తండ్రి నిరుత్సాహపడలేదయ్యా, విశ్వాసాన్ని కోల్పోలేదు. కానీ ప్రభా నాయన దానియేలు నీ సన్నిధిలో ఎంత విశ్వాసం కలిగి ప్రార్థన చేశాడయ్యా. మేము కూడా అలా ప్రార్థన చేసే అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్న విశ్వాసము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండే కృపను దయచేయండి నాయన. ఆనాడు ప్రభా పది మంది గుడ్డివారిని స్వస్థపరిచినప్పుడు ప్రభా నా తండ్రి నాయన మోషే నియమించిన కానుక నా తండ్రి వెళ్ళి నాయన చేసిన నా తండ్రి సమర్పించమన్నప్పుడు ప్రభా ఒక్కరు మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించగాని కానీ ప్రభా మిగతా తొమ్మిది మంది వెళ్ళలేకపోయారు ప్రభా. మేము కూడా అలాగే ఉంటున్నామేమో, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. దయతో క్షమించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి. మేము జీవించుచున్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. నీ నామాన్ని స్తుతించుట, ఘనపరచుట, ఆరాధించుట మాకు నేర్పించండి. మా సమస్యలకు విడుదల మాకు నాయన దయచేయగలిగిన దేవుడు ప్రభా. సహాయం దయచే, సహాయం దయచేయండి ప్రభా. సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, లోకరక్షకుడవు నీవై ఉన్నావు ప్రభా. నీ పాదముల దగ్గరకు వచ్చి ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. నిన్ను స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట మాకు నేర్పించండి నాయన. పూర్ణ ఆత్మతో, పూర్ణ శాంతితో, పూర్ణ వివేకముతో నా తండ్రి, పూర్ణ బలముతో నిన్ను ఆరాధించగల కృపను దయచేయండి. నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం. నీ యందు భయభక్తులు గలవారి మొరను నేను ఆలకిస్తానని చెప్పుచున్న దేవుడు నాయనా, మా యందు ప్రభా నీ యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు ప్రభా మా మొర ఆలకించగలిగిన తండ్రి మా ప్రార్థన అంగీకరించి నడిపించండి ప్రభా. మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు మీరే సహాయం అనుగ్రహించండి నాయనా. మీరే తోడుగా ఉండి నడిపించి నాయన సహాయం అనుగ్రహించమని కోరుచు ప్రభా. నాయన పడకలకు వెళ్ళినప్పుడు దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఏ బిడ్డకి ఏ బలహీనత, అనారోగ్యం రాకున్నట్లు వేకువ నిలిచి నీ నామాన్ని స్తుతించగల, ఘనపరచగల కృపా ధన్యతను మా ప్రియ బిడ్డలకు, మాకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.